Hi everyone, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు క్యారెట్ కోవా ఎలా చేసుకోవాలో చెప్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక కప్పు క్యారెట్స్ని బాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పంచదార, ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ వేసుకుని సిరప్లా చేసుకోండి. మరీ థిక్గా కాకుండా లైట్ సిరప్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వేరే ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ గీ వేసుకోండి. గీ వేడైన తర్వాత మనం బాగా గ్రైండ్ చేసుకున్న క్యారెట్ మిశ్రమాన్ని పలుకులు ఏమి లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి, అప్పుడే బాగా వస్తుంది. మిశ్రమాన్ని గీలో వేసుకోండి. బాగా ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న ఈ మిశ్రమంలో వన్ కప్పు పాలు వేసుకోండి. బాగా మిక్స్ చేసుకుని హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. మిశ్రమం గట్టిపడిన తర్వాత ప్యాన్ నుండి వేరైన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. వేరే గిన్నెలో half cup coconut powder, four spoons milk powder, కొంచెం పాలు వేసుకుని మిశ్రమం కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన క్యారెట్ మిశ్రమాన్ని ఇలా బాగా చూపించిన విధంగా బాగా ఒత్తుకుని మెత్తగా చేసుకోండి. కలపెట్టుకున్న కోవా మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్గా చేసుకుని క్యారెట్ మిశ్రమంలో స్టఫ్ చేసుకోండి. ఇలా చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్ని క్యారెట్లో పెట్టుకుని ఇలా స్టఫ్ చేసుకుని ఇలా కోవాలా ఒత్తుకోండి. ఇలా కోవాలా చేసుకుని వేరే ప్యాన్లో ఆయిల్ వేసుకుని లో ఫ్లేమ్లో కోవాస్ని ఫ్రై చేసుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కలర్ వస్తే చాలు. మనం రెడీ చేసుకున్న సిరప్లో వేసుకుని వేడిగా ఉన్నప్పుడే గోరువెచ్చగా వేసేసుకుంటే బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఈ విధంగా మనం క్యారెట్స్ కోవాని చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.